థార్ గ్యాంగ్ దడపుట్టిస్తోంది. గోదావరి జిల్లాల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. రెక్కి వేసి స్కెచ్ అమలు చేస్తారు. లూటీ చేయడంతో పాటు అడ్డొచ్చిన వాళ్ళని చంపేస్తున్నారు. రెండు జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు కూడా హెచ్చరించడంతో ప్రజల్లో టెన్షన్ పెరిగింది. థార్ గ్యాంగ్ మధ్యప్రదేశ్ నుండి వచ్చి ఇక్కడ దోపిడీలు చేస్తోంది. ఏపీలో కొంతకాలంగా పలుచోట్ల జరిగిన దొంగతనాలని పరిశీలించినటువంటి పోలీసులు వాటిని చేసింది ఎవరో గుర్తించే పనిలో పడ్డారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని థార్ గ్యాంగ్, మహారాష్ట్ర, యూపీకి చెందిన మరికొన్ని గ్యాంగులు కూడా ఏపీలో తిరుగుతున్నాయని నిర్ధారించారు. నెల్లూరు నుంచి కాకినాడ వరకు దోపిడీ ఘటనలు రికార్డయ్యాయి. ఈ గ్యాంగులు ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో చురుగ్గా ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. దోపిడీ జరిగిన ప్రాంతాల్లో సీసీ ఫుటేజ్ ద్వారా పోలీసులు ఈ అంచనాకొస్తున్నారు. థార్ గ్యాంగ్కు చెందినటువంటి ఒక కీలక దొంగ ఫోటో కూడా విడుదల చేశారు. ఈ గ్యాంగుల టార్గెట్ ప్రధానంగా హైవేల పక్కనున్న ప్రాంతాలు, హైవేల్లో ఒంటరిగా ఉన్నటువంటి ఇళ్ళు, పగలు సైలెంట్గా రెక్కి వేసి రాత్రిళ్ళు ప్లాన్ అమలు చేస్తున్నారు. ఒంటరిగా మహిళలు ఉన్నటువంటి ఇళ్లను, తాళాలు వేసినటువంటి ఇళ్లను గమనించి రాత్రిపూట దోపిడీకి వస్తున్నారు. తూర్పుగోదావరి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల ఎస్పీలు ఇప్పటికే వేరువేరుగా హెచ్చరికా ప్రకటనలు కూడా జారీ చేశారు. తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని హైవేలకు ఆనుకున్నటువంటి ప్రాంతాలు, కాకినాడ జిల్లాలో హైవేలకు ఆనుకున్నటువంటి ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు పోలీసులు. ముఖ్యంగా రావులపాలెం, ఆలమూరు, మండపేట, రామచంద్రాపురం, అమలాపురం, రాజోలు, ముమ్మిడివరం ప్రాంతాల్లో దొంగతనాలకు అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. రాత్రిపూట ఎవరైనా తలుపు కొట్టినా, బయట చంటిపిల్లల ఏడుపు వినపడినా తలుపులు తీయొద్దని సూచిస్తున్నారు.